ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో ఎనిమిదవ రాశి vruschika rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా చూ ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram, చింతామణి శాస్త్రం అంటారు. అలాగే వినాయక చవితి శుభాకాంక్షలతో vruschika rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం శుభయోగం ఉండాలని కోరుకుంటూ గవ్వలేసి చూద్దామండి. ముఖ్యంగా మాత్రం మీరు జాతకంలో నాలుగు గవ్వలు పడ్డాయండి. ఈ నాలుగవ సంఖ్య చతుర్థ స్థానం సంఖ్య అండి. చాలా వరకు మాత్రం నలుగురు కలిస్తేనే ఏ పనైనా అవుతుంది. అలాగే వీరి జాతకంలో నలుగురులో ఎక్కడ పోయినా మాత్రం మీరు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ధనపరంగా, రుణపరంగా, ఆరోగ్యపరంగా, అలాగే వ్యవహార వ్యవహారపరంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, సహాయం చేసిన నలుగురు, దృష్టి దోషం చాలా ఉంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం లేదండి. జ్యేష్ఠ నక్షత్రం వారికి వ్యాపార విషయంలో కలిసి వస్తుంది. కానీ మాత్రం అనురాధ నక్షత్రం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అనురాధ నక్షత్రం వారికి ఉద్యోగ విషయంలో కలిసి వస్తుందండి. కానీ కుటుంబ స్థానంలో రాహు ఉండు కాబట్టి కుటుంబంలో ఇబ్బందులు తప్పవు. సంతానం ఇబ్బంది పెట్టడం కానీ, భార్య ఇబ్బంది పెట్టడం కానీ, లేదా భార్యని భర్తని ఇబ్బంది పెట్టడం కానీ, కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టడం కానీ, రక్త సంబంధికులు ఇబ్బంది పెట్టడం కానీ, దాయాదులు ఇబ్బంది పెట్టడం కానీ, లేదా బావబామ్మర్దులకు సంబంధించిన వారు ఖచ్చితంగా వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయండి. మిత్రభేదం ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి చిక్కులు, చికాకులు, మిత్రభేదాలు రాకుండా ఉండాలంటే మాత్రం చాలా వరకు వీరు మౌనం పాటించడం మంచిది. కానీ మౌనం పాటిస్తే మాత్రం వీరికి ఏ చిక్కులు వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉంటుందండి. తొందరపడితే మాత్రం ఇబ్బందులు వస్తాయి. ఇక విద్య విషయంలో మాత్రం విద్యార్థులకు ఆటంకాలు తప్పవండి. మతిమరుపు చాలా ఉంటుంది. ఒకటి అనుకుంటే ఒకటి గుర్తుంటుంది. కాలేజీలో స్కూల్లో చదివితే మాత్రం ఇంట్లో గుర్తుండదు, ఇంట్లో కాలేజీలో చదివితే స్కూల్లో గుర్తుండదు. అన్నీ గుర్తున్నప్పుడల్లా మాత్రం ఏదో ఒక స్నేహితులతో కానీ సన్నిహితులతో కానీ వారితో వారితో పరిచయం ఉన్న వారు తిరుగు తిరగటం మూలంగా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ వినాయక చవితి ఘడియ వస్తుంది కాబట్టి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. వారు రోజు పూజ చేయాలని అవసరం ఏం లేదండి. ఒక్కరోజు పూజ చేసినా పర్వాలేదు. ఆ ఒక్క రోజులో మాత్రం ఐదు నిమిషాలైనా సరే మాత్రం ఏకాగ్రతతో పూజ చేయాలి. చాలా వరకు శుభయోగం ఉంటుంది. కానీ లేదా వారికి ఎడతెగని చిక్కులు ఉంటాయండి. ఎడతెగని చిక్కులు అంటే ధనపరంగా కానీ, సంతానపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యవహార పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, రుణపరంగా కానీ, కోర్టు కేసులు కానీ, లేదా అష్టకష్ట చిక్కులు, ఇలాంటి యోగాలు ఉంటాయండి పుట్టిన ఘడియ ప్రకారం. అలాంటి యోగాలు చిక్కులు ఉన్నవారు పదకొండు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, ఐదు రోజులు కానీ శ్రద్ధతో మాత్రం ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం వారికి శుభకరం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి.
రెండవసారి గవ్వలేస్తే అవు ఐదు గవ్వలు పడ్డాయండి. వైద్య వృత్తికి సంబంధించిన వారు కలిసి వచ్చే అవకాశం ఉంది. వైద్య రంగానికి సంబంధించిన విద్యార్థులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం విద్యార్థులు కంప్యూటర్ రంగం సంబంధించిన వారు, బీటెక్ ఎంటెక్ రంగం సంబంధించిన వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం డిగ్రీ రంగం, ఏ డిగ్రీ అయినా సరే మాత్రం డిగ్రీ రంగం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ పరంగా స్కాలర్షిప్ రావాల్సిన రావాల్సిన వారు తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఆరోగ్య విషయంలో మాత్రం ఆకస్మికంగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వివాహ ప్రయత్నాలు చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. వివాహ విషయంలో మంచిగా లేదండి. కానీ మాత్రం ఇంకోటి, వివాహంలో దోషం ఉన్నవారు కుజదోషం కావచ్చు, నాగదోషం కావచ్చు, కళ్యాణ దోషం కావచ్చు, రకరకాలు అంటారండి. కళ్యాణంలో దోషం లేని వారంటూ ఎవరు ఉండరు. అలాంటి మాత్రం బ్రహ్మదేవుడు ముహూర్తం పెట్టినా కూడా ఖచ్చితంగా ఏదో ఒక దోషం ఉంటుందండి. ఎంతమంది జ్యోతిష్యులు చెప్పినా, ఎంతమంది పండితులు ఏ ఏ రకంగా రాసినా మాత్రం అలాంటి శ్రీరామచంద్రుడికి సీతా జానకి మాతకు ముహూర్తం వశిష్ఠ మహర్షి ముహూర్తం పెట్టినా కూడా మాత్రం వారికి ఇబ్బంది తప్పలేదండి. కాబట్టి దోషం లేని ముహూర్తం అంటూ ఉండదు. కాబట్టి ఆ దోషం చిక్కులు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం యథావిధిగా మాత్రం ధైర్య ధైర్యవచనంతో మాత్రం వారి కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద సద్బ్రాహ్మణులతో పూజ చేయటం చాలా మంచిది. అలాంటి చాలా వరకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి. అంటే స బ్రహ్మ బ్రహ్మదేవుడు ముహూర్తం పెట్టినా సద్బ్రాహ్మణులు ముహూర్తం పెట్టినా దోషాలు తప్పవని ఎందుకంటున్నానంటే వీరు పెట్టినందుకు కాదండి దోషాలు ఉండటం, జాతకరీత్యా మాత్రం కర్మ అనుభవించక తప్పదు. అంటే చిక్కులు పుట్టుక నుంచి చనిపోయేదాకా ఏదైనా ఆటంకాలు ఉంటే ఆటంకాలు కలిగి ఇబ్బందులు కలిగి వాటిని మనం తట్టుకొని నిలబడి వాటిని తీర్చుకుని నిలబడితే మాత్రం తిరుగు ఉండదని అర్థమండి నా మాట. అంతే తప్ప వేరే అపార్థం మాత్రం చేసుకోకండి. అంశబలం భారీ ఉన్నది వీరి పేరు మీద ఐదవ సంఖ్య పడ్డది. కానీ ముఖ్యంగా మాత్రం హోటల్ ఫీల్డ్ సంఘం హోటల్ ఫీల్డ్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ముఖ్యంగా మాత్రం జనరల్ స్టోర్ వారికి, అలాగే మాత్రం కాఫీ టీ సంఘం కాఫీ టీ వ్యాపారం చేసేవారికి, అలాగే వస్త్ర వ్యాపారం చేసేవారికి, అలాగే ఎలక్ట్రానిక్ వ్యాపారం చేసేవారికి, కంప్యూటర్ రంగం వారికి, అలాగే గృహ నిర్మాణ రంగం వ్యాపారం చేసేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే ముఖ్యంగా వీరికి ఇటుక కావచ్చు, ఇసుక కావచ్చు, గృహ నిర్మాణానికి సంబంధించిన ఫ్యాన్ కావచ్చు, టీవీ కావచ్చు, మనం సెల్ ఫోన్ వాడేది, మనం ప్రతి విషయంలో అన్నం తినకపోయినా పర్వాలేదండి, ఒక పూట సెల్ ఫోన్ చూడకుండా ఎవరు ఉండలేరండి. సెల్ ఫోన్ రంగం వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా బంగారు విషయంలో మాత్రం వీరికి ఈ నెల అచ్చుబాటు ఉండదండి, నెక్స్ట్ నెల అచ్చుబాటు ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం వాహన విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే వీరికి తొమ్మిది గవ్వలు పడ్డాయండి.
మూడోసారి గవ్వలేస్తే మూడు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభం గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి. జీవితంలో బాల్యం, యవ్వనం, పెద్దరికం, మూడవ స్థానం, ప్రౌఢం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. బాల్యం మాత్రం చాలా వరకు ఇబ్బందులు ఉంటాయి. అంటే బాలలకు కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి. ఆ తప్పడానికి ఇందాకనే చెప్పానండి, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం చాలా మంచిది. స్త్రీలు అయితే మాత్రం, అమ్మాయిలు అయితే మాత్రం సరస్వతి దేవతని ఆరాధన చేయటం మంచిది. ఇక వీరి జ్యోతిష్యం చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు మాత్రం ముఖ్యంగా చేసే పనిలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇక వీరి జాతకం స్త్రీ విషయంలో చూడాలంటే భార్యాభర్తల అనురాగత అనురాగంలో ఇబ్బందులు ఉన్నవారు, సంతానంలో ఇబ్బందులు ఉన్నవారు, కుటుంబంలో ఎడతెగని చిక్కులు ఉన్నవారు కులదేవతను ఆరాధన చేయటం చాలా మంచిది. అలాగే వీరి జ్యోతిష్య ఫలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఇంట్లో మాత్రం అష్టమూలిక గుగ్గిలం వాడటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.